ఇప్పుడు మా ఊర్లోకి వచ్చి పదేళ్ళు అయింది, కనీసం అంటే పదేళ్ళు అయిపోయింది. వైఎస్ఆర్సీపీ ప్లానింగ్ ఏమి కావాలి మాకు సన్న. ఇప్పుడు ఈ తరపు ఇప్పుడు వచ్చిన పార్టీ తరపున అన్న సన్న మాకేమైనా అవుతుందంటే ఇప్పుడు అర్జీలు గిజ్జీలు ఇచ్చినాం సన్న. ఇప్పుడు గిని ఎన్నో ఎంతో ఖర్చు పెట్టినాం సన్న. ఇప్పుడు మాకేం కాల సన్న. మీ తరపు నుంచి ఏమన్నా మాకు మా పరిస్థితి ఇది మీరు చూసినారు, పదేళ్ళ నుంచి మేము ఉన్నది మీరు చూసినారు. మా పరిస్థితి ఇది. పాములు వస్తాయి సన్న. ఎంత నెమ్ము వచ్చింది కా ఏదో వాన మంచాలు ఎవరు రెడీ చేసుకుని అదే ఊరికి అట్లా రెడీ చేసుకుని ఇట్లా పొంగుకున్నాము సన్న. మీ తరపు నుంచి ఏదన్నా మాకు ఒక ఇల్లు రెడీ అయితే మేము మాకు అది చాలు. పదేళ్ళ నుంచి ఊర్లో ఉన్నాము. వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి ఒక పదేళ్ళ నుంచి మాకు ఖర్చు పెట్టినాము.
జర్లీ
ఆ, దానికి ఒక పదివేలు పది ఇరవై వేలు ఖర్చు అయింది.
ఎవరు పట్టించుకోలేదు, ప్రభుత్వం కూడా
ఎవరు పట్టించుకోలేదు మాకు. ఈ
అధికారులు ఎవరు అధికారులు
పట్టించుకో, అధికారులు ఎవరు
ఎవరు అధికారులు ఎవరు
కానీ
పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఫీల్డ్ లో వచ్చి అర్జీలు ఇచ్చినాము, ఇంకా మాకే రెస్పాన్స్ లేదు సన్న. దాని తరపు నుంచి మీకేం మీ తరపు నుంచి మాకేమన్నా సపోర్ట్ ఇస్తే మాకు మేము
ఉమ్, ఉమ్, సహాయం సపోర్ట్ చేస్తాము,
తప్పకుండా
బాగుంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము
తప్పకుండా చేస్తాం మేము.
దాని
సపోర్ట్ చేస్తాము. ఈ ఇప్పుడు ఉండే ఈ ప్రాబ్లానికి మేము అధికారులకు తెలిపి మీకు ఏం సహాయం కావాలన్నా మేము SDPI పార్టీ నుంచి ముందుంటామని మీకు మేము చెప్తాం.